హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome to Nagamani natural vlogs. ఈరోజు మన ఛానల్లో మీకు ఒక సరికొత్త రెసిపీ అనమాట. చాలా యమ్మీగా ఉంటుంది. ఇంకా కార్తీక మాసం అయిపోయింది, ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం Non Veg తినడం స్టార్ట్ చేసేద్దాము. ఇప్పుడు వింటర్ సీజన్లో మనకి ఎక్కువగా వస్తుంటాయి రొయ్యలు అనమాట. ఇది పల్లెటూరు స్టైల్లో నేను రొయ్యలు దోసకాయ కర్రీ చేశాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందుగా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఆల్ మీద నోటిఫికేషన్ వీడియోస్ అన్నీ చూడండి. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రండి చూద్దాం, ఏమాత్రం లేట్ చేయకుండా. ఇప్పుడు ఫస్ట్గా నేనైతే దోసకాయ, మూడు టమోటాలు, ఒక పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా వాటర్లో వేసి పెట్టాను. ఇవి ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టేసినవి రొయ్యలు. ఇప్పుడు వీటిని సన్నగా మనం కట్ చేసి పెట్టుకుందాం. వెజిటబుల్ మొత్తం చూడండి సన్నగా కట్ చేసి పెట్టేశాను అనమాట. ఇది పల్లెటూరు స్టైల్లో కాబట్టి మనం చేస్తుంది. ఎలాంటి స్పైసెస్ ఏమీ నేను యాడ్ చేయను, జస్ట్ సింపుల్గా మాత్రమే చేస్తాను అనమాట. చాలా బాగుంటుంది. అల్లం చిన్నుల్లిపాయని మనం ఇలాగా ముందుగా దాని ఇలా ఫ్రెష్గా దంచుకుంటే మనకి ఫ్లేవర్ బాగుంటుంది. ఇక స్టవ్ వెలిగించి కడాయి పెట్టి Non Veg రెసిపీస్కి ఏంటంటే ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటే బాగుంటుంది కాబట్టి త్రీ టేబుల్ స్పూన్ నేను ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర తప్పనిసరిగా వేయాలి. జీలకర్ర ఫ్లేవర్ బాగుంటుంది, డైజెషన్కి మంచిది కాబట్టి జీలకర్ర ఒకటే చాలు. ఇక ఉల్లిపాయ ముక్కలు వేసాను. ఇది బాగా తొందరగా క్రిస్పీగా ఫ్రై అవ్వాలంటే మనం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత టమోటాలని యాడ్ చేద్దాము. ఓకేనా? విలేజ్ రెసిపీస్ చాలా బాగుంటాయి. ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తూ ఉండండి. వింటర్ సీజన్లో మనకి రొయ్యలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. వింటర్లో మనకి బాగా వస్తుంటాయి కదా రొయ్యలు. ఈ రొయ్యలతోటి బిర్యానీ చేయొచ్చు. మన ఛానల్లో చాలా ఉన్నాయి, తప్పకుండా చూడండి. ఇప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు వేస్తున్నాను. ఈ టమాటాలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇవి యాడ్ చేద్దాము. కారం నాకు ఈ నేను వేసే ఉప్పు కారం నాకు కరెక్ట్గా సరిపోయింది. అంటే హాఫ్ కిలో రొయ్యలు కాబట్టి ఈక్వల్గా సరిపోయింది అనమాట. నాకు ఈ పచ్చి రొయ్యలు అంటే చాలా ఇష్టం. అంటే ఎండు రొయ్యలైనా సరే పచ్చి రొయ్యలైనా సరే చాలా బాగుంటాయి. నాకు ఎక్కువ ఇష్టం కాబట్టి నేను బాగా తింటాను. ఇప్పుడు కార్తీక మాసం కూడా అయిపోయింది, ఇక స్టార్ట్ చేసామన్నమాట. ఒక టేబుల్ టీ స్పూను కారం, ఆ తర్వాత పసుపు, రాళ్ళ ఉప్పు యాడ్ చేశాను అనమాట. ఈ కారం కరెక్ట్గా సరిపోయింది. ఇది వచ్చేసి గరం మసాలా. ఇది హోమ్ మేడ్, నేను ఇంట్లో ప్రిపేర్ చేసేది. ఆల్రెడీ ఈ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను, ప్రీవియస్ వీడియోలో ఉన్నాయి, సర్చ్ అయినా చూడండి. ఓకేనా?
ఇప్పుడు రొయ్యల్ని ఫైనల్గా యాడ్ చేద్దాము. ఈ రొయ్యలు కూడా ఇదంతా కొంచెం బాగా మగ్గిన తర్వాత ఉప్పు కారం అన్నీ ఇది అబ్జర్వ్ చేయాలి కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెడదాము. ఇక కొత్తిమీర, పుదీనా, ఈ అసలు ఇంకా ఈ ఫ్లేవరు వేరే లెవెల్లో ఉంటుంది ఇది వేస్తే. నాన్ వెజ్లో మనం తప్పనిసరిగా పుదీనా యాడ్ చేసామంటే ఆ టేస్టు ఇంకా డైజెషన్ అవడానికి కూడా యూస్ఫుల్ అవుతుంది, తప్పనిసరిగా వేయాలి. ఓకేనా? ఇది మన విలేజ్ రెసిపీ కాబట్టి నేను ఎక్కువగా స్పైసెస్ కూడా ఏమీ యాడ్ చేయలేదు. ఇప్పుడు మనం ఫ్రెష్గా దంచి పెట్టుకున్నటువంటి అల్లం చిన్నులపై పేస్ట్, ఓకేనా? ఇది కూడా మగ్గిన తర్వాత ఫైనల్గా మనం దోసకాయ ముక్కల్ని యాడ్ చేద్దాము. ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. మూత పెట్టేస్తే కొంచెం సిమ్లో పెట్టేసామనుకోండి, చూడండి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత బాగా వాటర్ వచ్చేసింది. ఇప్పుడు దోసకాయని యాడ్ చేద్దాము. ఇది దోసకాయ కూడా వాటర్ కన్సిస్టెన్సీ ఉంటుంది కాబట్టి ఎక్కువగా మనం మగ్గిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వాటర్ యాడ్ చేసి చూసామంటే కొంచెం వేస్తే చాలు, చక్కగా మగ్గిపోతుంది, చాలా బాగుంటుంది. నాకైతే అసలు ఈ స్మెల్కి ఆహా నోట్లో నుంచి మౌత్ వాటరింగ్ అనమాట, ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది. ఒక పక్క రైస్ కూడా బాయిల్ అవుతుంది, ఈ కర్రీ కూడా రెడీ అయిపోయిందంటే నేను వేడి వేడిగా తినేస్తాను, ఏమాత్రం లేట్ చేయకుండా. ఇక ఒక సెవెన్ అండ్ ఎయిట్ మినిట్స్ తర్వాత చూస్తే చక్కగా గ్రేవీలాగా రెడీ అయిపోయింది. పల్లెటూరు స్టైల్లో దోసకాయ పచ్చి రొయ్యల కర్రీ. ఇక ఏమాత్రం ఆలోచించి కూడా మీరు కూడా టేస్ట్ చేయండి, అండ్ వెంటనే రెసిపీని ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేయండి. ఓకేనా? బాయ్ అండి, thank you.